రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే ప్రసాద్ గౌడ్ పార్టీ మారిన కారణాలను కేటీఆర్ స్పష్టంగా తెలుసుకుంటున్నారని చెప్పారు ఆయన హెచ్చరించినట్లు సుల్తాన్పూర్ పరిధిలో జరిగిన వివిధ సంఘటనలు బయటకు వచ్చే అవకాశం ఉందని కేటీఆర్ సూచించారు పార్టీ లోపల ఏవైనా అవినీతిపరమైన లేదా అసభ్య చట్టాలపై నేతలు తక్షణమే జాగ్రత్తలు తీసుకోవాలని పేర్కొన్నారు వస్తే అన్ని బయటకు వస్తాయి భయపడకూరి సుల్తాన్పూర్ బయటకు వస్తుంది గాసిమియా గుడ బయటకు వస్తుంది అన్నీ బయటకు వస్తాయి ఎవరికి ఏం తెలియకుంటే ఏం లేము అందరికి అన్నీ తెలుసు ప్రభుత్వం మళ్ళా రెండేళ్ళలో వస్తుంది ఎవరో ఏం చేయాలనో ఎవరో సంగతి ఎట్లెట్లా తీయాలనో ఎవరో బెండ్ ఎట్లెట్లా తీయాలనో తీసే బాధ్యత మాది ఇదివరకు లెక్క ఉండదు ఎవల డెవలప్మెంట్ కోసం పోయినావు ఏమిటికి పోయినావు ఏం ఆశించిపోయినావు ఏం కథలు పడుతున్నావు ఫైమ్ గార్డ్ ఏం చేస్తుండో ఎవడేం చేస్తుండో అన్నిరికే అందరి జాతకాలు తెలుసు ఎవడేవడేం చేస్తున్నాడు మా గుడికే టైం వస్తుంది అన్నిటికీ టైం వస్తుంది ఇగో నేనేమంటున్నా అంటే రోజుకే గింత గింతగింత పడితే ఎట్లా ఒక్క రోజుకి ఒక్కసారి గవర్నమెంట్ రాగానే అడిమారి గుడి దెబ్బల గింత ఆగమవుతారు సుతం పైన దేవుడు ఉన్నాడు కింద ప్రజలు ఉన్నారు మీరు దలుసుకుంటే ఎంత పెద్ద పోటుగాడైనా ఎక్కడికి పోవాలో గాడికి పోతాడు ఇలా రాష్ట్రం మొత్తం ఒకటే ఉన్నది అందరి ఆలోచన కేసీఆర్ గారు తిరిగి ముఖ్యమంత్రి కావాల్సిందే తెలంగాణ మళ్ళీ పట్టాలు ఎక్కాల్సిందే తప్పకుండా జరుగుతుంది తప్ప మీ ఎమ్మెల్యే సాబ్బు కూడా వేయిండు రాయంద్ర నగర్ అయిన డెవలప్ నెల్లూరు జిల్లా